రాక్షసులలో హిరణ్యకశిపునిలా తపస్సు చేసినటువంటి రాక్షసుడు మీకు కనపడడు. అంత ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. బ్రహ్మగారిని అంత మెప్పించాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, నూరు దివ్య సంవత్సరములు తపస్సు చేస్తే ఇంతకాలం నడిచిపోయిందన్న విషయం ఆయనకి తెలియదు. ఎందుకంటే తపస్సు చేస్తున్న హిరణ్యకశిపుడికి అసలు కాలం కాదు, తన శరీరం ఏమైపోయిందో తెలియదు. అది కృతయుగం కాబట్టి ఉన్నాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమైనప్పుడు ముక్కు మీద వేలేసుకుని నువ్వు ఇంకా ఎలా ఉన్నావు అసలు అని అడిగాడు. ఎందుకనంటే చీమలు పురుగులు ఆయన నెత్తుట్ని మాంసాన్ని మజ్జని కూడా నాకేశాయని రాశారు భాగవతంలో. అంటే అస్థిపంజరం ఒకటే ఉంది హిరణ్యకశిపుడు. అప్పుడు ఎముకలు ఉంటే ప్రాణం ఉండేటటువంటి యుగం కనుక, అస్థిగత ప్రాణములు కనుక హిరణ్యకశిపుడు మిగిలిపోయాడు. బ్రహ్మగారు తన కమండలంలో నీళ్లు పోసుకుని చల్లాడు. చల్లితే ద్విగుణీకృతమైన ఉత్సాహంతో శరీరాన్ని పొందాడు.